నీ కింద పెట్టిన.
ఇచ్చిన కేఆర్ఎంబిని ఈరోజు దత్తత ఇచ్చిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇమ్మీడియట్గా మన మన రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణ ఉండాలని మేము ప్రజలని చైతన్యపరుస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒక విన్నపం ఇస్తున్నాం. మళ్ళీ ఈరోజు కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ బోర్డు ఈరోజు మన హ్యాండ్ ఓవర్ చేయడం చాలా బాధాకరం. ఇప్పటి వరకు కూడా నిన్న రోజు రోజు ఒక్కొక్క విధంగా ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి చేస్తున్నారు. ప్రజలను మభ్యపెడుతూ ఈ కేఆర్ఎంబిని అంటే కృష్ణా రివర్ బోర్డుని బోర్డుకి అప్పచెప్పినాం అని చెప్పడం జరిగింది. మళ్ళీ మా నెట్టంపాడు ప్రాజెక్టు దీనివల్ల పెద్ద ఎత్తున మాకు నష్టం జరుగుతుంది జూరాల ప్రాజెక్టుకి. ఎందుకంటే వారి నిర్వహణలో మాకు మొత్తం కూడా మాకు నెట్టంపాడు కానీ బీమా కానీ ఇవన్నీ పథకాలు అంటే ఎక్సెస్ వాటర్తోన మనము రిజర్వాయర్ నింపుకునే పరిస్థితి ఉండింది.
జూమ్ అవుట్ కొట్టు.
మళ్ళీ ఈరోజు కేఆర్ఎంబికి మన మెయింటెనెన్స్కి ఇస్తే మళ్ళీ ఈరోజు మాకు నష్టం జరుగుతుంది. దయచేసి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పునరాలోచించాలి. ఇప్పుడు వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం కాపాడుకుంటూ వచ్చింది. ఈరోజు మరొకసారి మోసం చేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు మోసం చేసే విధంగా పార్టీలని మోసం చేసి ప్రజల మోసం చేసే విధంగా వాళ్ళ కార్యక్రమాలు చేపడతాం జరుగుతుంది. దయచేసి మీరు ఆలోచించాలా, ప్రజలు కూడా ఆలోచించాలా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించాలా. మనము ఒకసారి ఈ దీనిలో మనం ఇవ్వడం వల్ల, ఈ కేఆర్ఎంబికి ఇవ్వడం వల్ల మా జూరాల ప్రాజెక్టు ఎడారిగా మారుతుంది. అంటే ఉమ్మడి జిల్లా ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కానీ అన్ని ఎత్తిపోతల పథకాలు కూడా ఎడారిగా మారుతాయి. దయచేసి ఆలోచించాలని నేను కూడా కోరుతున్నా. ఎందుకంటే వాళ్ళు రోజు ఒక మాటలు చెప్తున్నారు. ఏం మాటలు అంటే మళ్ళీ నిన్నటి వరకు ఇవ్వలేదన్నారు, మళ్ళీ ఈరోజు మినిట్స్ బుక్ మీరు కూడా చూడండి, నిర్వహణ మొత్తం కూడా కేఆర్ఎంబికి ఇస్తామంటున్నారు.
ఎంత కొంచెము అన్న అంటే.
ఒక జెన్కోకు సంబంధించినది మాత్రమే ఆ జెన్కో అధికారులతో మాట్లాడాలి ఎలక్ట్రికల్ గురించి అన్నారు. మళ్ళీ మిగిలినది మొత్తం కూడా కేఆర్ఎంబికి ఇస్తున్నారు. అవుట్లెట్లు అంటే అవుట్లెట్లు నిర్వహణ బాధ్యత కూడా వాళ్ళకి ఇస్తున్నారు. అవుట్లెట్ల నిర్వహణ అనేది మళ్ళీ ఈరోజు ప్రాజెక్టుల నిర్వహణ కన్నా అవుట్లెట్లే ముఖ్యం. మళ్ళీ ప్రాజెక్టు మనకి పెట్టుకొని అవుట్లెట్లు వాళ్ళకి ఇస్తే నీటి పారుదల అనేది వాళ్ళ చేతులకి కేంద్ర ప్రభుత్వంలోకి చేతుల్లోకి పోతుంది. దానివల్ల తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మళ్ళీ మనకు నష్టం జరుగుతుంది. బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మనకి ఇంతవరకు కూడా మన భాగాన్ని అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై రెండు రాష్ట్రాలు ఏర్పాటైనప్పటికీ కూడా మనకి ఎంత వాటా అనేది ఇంతవరకు కూడా చెప్పలేదు. అలా గత ఐదు సంవత్సరాలకెళ్ళి పోరాటం చేసిన మన రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు కేసీఆర్ గారు ఎన్నిసార్లు చెప్పినా మన వాటాని నిర్ణయించలేదు. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇంతవరకు కూడా మనకి మన మన వాటాన్ని ఈ రోజు వరకు కూడా మనం చెప్పలేదు. దీనివల్ల మళ్ళీ ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో గతంలో మన కేసీఆర్ ప్రభుత్వం శ్రీరామ రక్షగా ఈరోజు రైతుల పక్షాన నిలబడింది. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రైతులను మోసం చేసే విధంగా ఇప్పుడు ఇచ్చిన కార్యక్రమాలను చేయకుండా ప్రజలను తప్పుదోవ పెట్టకుండా తప్పుదోవ పట్టే విధంగా ఈరోజు నీటి సమస్యను తెరలేపింది. కేఆర్ఎంబికి కేంద్రానికి ప్రభుత్వానికి ఇస్తే, ఈరోజు కృష్ణా బోర్డుకి ఇస్తే దీనివల్ల నష్టపోయేది మొట్టమొదటిగా జూరాల ప్రాజెక్టు, నెట్టెంపాడు కానీ భీమా ప్రాజెక్టు కానీ మనం ఇప్పుడు ఏ విధంగా ఫ్లడ్ ద్వారా మనం ఎప్పుడైతే పంపింగ్ చేసుకుంటామో ఫ్లడ్ అనేది ఎప్పుడు ఉండదు. మళ్ళీ జూరా నాగా సాగర్ కానీ శ్రీశైలం నిండినాకనే మనం ఫ్లడ్ని మనం పెంచుకో ఫ్లడ్ ద్వారా మనము మళ్ళీ పంపులు స్టార్ట్ చేసుకో అవసరం వస్తుంది. మళ్ళీ ఇప్పుడు దాకా మనం ఫస్ట్ ఎప్పుడైతే ఫ్లడ్ వస్తుందో మనం ఇప్పుడు వరకు తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్న ప్రభుత్వం ఎప్పుడు ఫ్లడ్ వచ్చినా ఇమ్మీడియట్గా మనమే నింపుకుంటుంటిమి. రాబో కాలంలో కృష్ణా బోర్డుకి అప్పచెప్తే మన జూరాల ప్రాజెక్టు కింద ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా నష్టపోతాయి. దయచేసి పునరాలోచించాలా. ఎందుకంటే మన జిల్లా మన జిల్లాకి సంబంధించిన ముఖ్యమంత్రి, ఉమ్మడి జిల్లా ముఖ్యమంత్రి ఉన్నాడు. మళ్ళీ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయాలా, దీనివల్ల మనకు ప్రజలకి నష్టమవుతుంది. ఒక్కసారి పునరాలోచించి మన జూరాల ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని ప్రాజెక్టులను కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. ఖచ్చితంగా ప్రజలకి శ్రీరామ రక్ష అనేది ఒక టీఆర్ఎస్ పార్టీ. మరొకసారి ప్రజలు మళ్ళీ మోసాలు జరుగుతుండే ఆలోచించాలని కోరుకుంటున్నాను.
శ్లోకం చేయండి ఒకసారి. చేతులు లేపండి వెనక వాళ్ళు, చేతులు లేపరు ఎందుకు? చేతులు లేపండి వెనక వాళ్ళు. అవకాశం.
ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు కానీ అదేవిధంగా సాగర్ కానీ నిర్వహణ బాధ్యత కేఆర్ఎంబికి ఇవ్వడం చాలా దురదృష్టమైన సంఘటన. ఈ దురదృష్టమైన సంఘటన ఒక అంటే ఈరోజు ఇన్ని సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం విడిపోయినప్పటికెళ్ళి ఎన్నోసార్లు కేఆర్ఎంబి అంటే కృష్ణా రివర్ బోర్డుకి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి ముఖ్య కారణమైన నిధులు, నీళ్లు, నిధులు, విధులు అంటే దీనిల మీద మనం ఏర్పాటు దాన్ని చేసుకోవడం జరిగింది. అలా గతంలో బ్రిజే బ్రిజేష్ ట్రిబ్యునల్ ప్రకారం మన అంటే మన వాటాని ఇప్పటి వరకు కూడా గతంలో బ్రిజేష్ ట్రిబ్యునల్ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక గత పది సంవత్సరాలకెళ్ళి కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్నోసార్లు మనం విజ్ఞప్తి, బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా మనకి ఎంత వాటా అనేది కూడా ఇప్పుడు వరకు కూడా దాన్ని చేర్చలేకపోవడం చాలా దురదృష్టం. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం మనం ఇన్ని రోజులు కాపాడుకుంటూ ఈరోజు మన రాష్ట్ర ప్రయోజనాల గురించి ఈ ఎప్పుడైతే ఈ ఎత్తిపోతల పథకాలు మనం ఈ బ్యాక్ వాటర్ ద్వారా నిర్వహించడం జరుగుతుందో, మా దగ్గర నెట్టంపాడు కానీ, మళ్ళీ అదేవిధంగా లెఫ్ట్ సైడ్లో భీమా ప్రాజెక్టు కానీ, కోయిల్ సాగర్, అదేవిధంగా కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని కానీ, దీనికి మొత్తం నీటి ఫ్లడ్ అంటే అడిషనల్ వాటర్ వచ్చినప్పుడే వాడుకునాలని గతంలో బ్రిజేష్ ట్రిబ్యునల్ ద్వారా చెప్పడం జరిగింది. దీనివల్ల మనకి పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశం ఉంది. ఈరోజు గద్వాల తాలూకాలో ఒక లక్ష యాభై వేలు రెండు లక్షల ఎకరాల వరకు మనం నీళ్లు సాగులేకొచ్చింది. రాబో కాలంలో ఈ అంటే కే ఈరోజున్న రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎటువంటి ఆలోచన విధానం లేకుండా మళ్ళీ వాళ్ళు చెప్పినమ్మనే దారాదత్తం చేయడం చాలా దురదృష్టకరం. రాబో కాలంలో దీనివల్ల రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏపీలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని గెలిపియాలనే ఒక దురదృష్టమైన పరిస్థితి వల్ల ఈరోజు కేంద్రంలో రాష్ట్రంలో ఏపీలో కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని ఒక దురుద్దేశంతో ఈ సంఘటనలు చేయబోతున్నాయి. మరి దీనివల్ల ఈరోజు అదేవిధంగా అక్కడ ఉన్న రాయలసీమకి రోజు ఎనిమిది టీఎంసీలు తీసుకుపోయే విధంగా మళ్ళీ ఈరోజు సాగా శ్రీశైలం దగ్గర బొక్కలు పెట్టుకొని ఏదది పోతిరెడ్డిపాడు పోతిరెడ్డిపాడులో మళ్ళీ ఎనిమిది టీఎంసీలు తీసుకుపోతుంటే అడిగే దిక్కు లేదు. మళ్ళీ ఈరోజు ఉన్న అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పని చేసింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ అదే విధంగా చేసే విధంగా ప్రయత్నం చేసింది. దీనివల్ల తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు మళ్ళీ ఇన్ని రోజులు ఈరోజు కాపాడుకున్న కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ ప్రయోజనాలు కాపాడినారు. తెలంగాణ కేసీఆర్ గారే శ్రీరామ రక్ష, రైతుల పక్షాన నిలబడి రైతులకు నీటి సౌకర్యం కానీ ఈరోజు అదేవిధంగా రైతు బంధు కానీ అన్ని వేసి రైతులను కాపాడుకున్న నాయకుడు. మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో వచ్చిన కొత్త ప్రభుత్వం మళ్ళీ ఎమ్మండే మేము రాష్ట్రంలో మేము ఏదో మేము గెలిచిన ఎమ్మండే ఈరోజు రైతులకి మేము రైతులకి <clears throat> Rythu Bandhu పెంచుతాం. అదే ఇంతవరకు రైతు బంధు రాలేదు. మళ్ళీ ఆ రైతు బంధు రాలేకపోతే పర్వాలేదు కానీ మళ్ళీ నీటి సమస్య అనేది తీవ్రంగా చేసే పరిస్థితి వస్తుంది. మళ్ళీ నీటి సమస్య లేకుంటే ఇప్పుడైతే బాంబేకి ఏ వేరే రాష్ట్రాలకు వలసలు పోయినాము, మళ్ళీ మళ్ళా కూడా వలసలు పోయే పరిస్థితికి ఈరోజు రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తేబోతుంది. వాళ్ళు ఇంతవరకు కూడా ఈ ట్రిబ్యునల్ని ఒక్కసారి కూడా ఒక విధంగా చెప్తున్నారు. మొన్నైతే ఇచ్చినామన్నారు, అదేవిధంగా మీకు కూడా ఈరోజు కాపీలు చూపించడం జరుగుతుంది. మళ్ళా మీకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణ కేఆర్ఎంబికి ఇచ్చినామనేది వాళ్ళ ఏదో రికార్డ్ పరంగా కూడా చూపించడం జరుగుతుంది. ఆ పేపర్లు అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఇచ్చిన మినిట్స్ బుక్ కూడా చూడండి, మినిట్స్ లో కూడా చెప్పడం జరిగింది. నిర్వహణ బాధ్యతలు అన్ని అవుట్లెట్స్ నిర్వహణ బాధ్యతలు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని అవుట్లెట్స్ మాత్రము పవర్ జెన్కోకి సంబంధించిన అవుట్లెట్స్ ఉన్నాయి, ఆ జెన్కో అధికారులతో మాట్లాడండి అని చెప్పడం జరిగింది. అలా ఈ అవుట్లెట్లు ఇవ్వడం వల్ల నీటి నిర్వహణ బాధ్యత కేంద్రంలోకి వెళ్ళిపోతే మరి దీనివల్ల రాష్ట్ర రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టినట్లయితే దయచేసి పునరాలోచించాలి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, గతంలో మేము టీఆర్ఎస్ లో ఉన్నాం, మన టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఎంతో ప్రజలకు ఎంతో మేలు చేయాలి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని ఎన్నో రకాలుగా రైతాంగానికి అండగా నిలబడినారు. ఈరోజు రైతుల హక్కులని కాలరాస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ దుశ్చర్య చేయబడుతుంది. ఇది చాలా బాధాకరం. మరొకసారి పునరాలోచించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇదే విధంగా చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, స్తంభింపజేస్తాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని ఎక్కడక్కడ నిలబెట్టి ప్రజల్లో ఈరోజు దోషిగా నిలబెట్టే నిలబెట్టే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. ఎందుకంటే మళ్ళీ మీరు చేయలేరు, చేసిన దాన్ని కూడా మేము ఇన్ని రోజులు కాపాడుకున్న కాపాడినాం. మరొకసారి మీరు మమ్మల్ని తాకట్టు పెడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి ఆలోచించాలని కోరుతున్నాను.
అన్న, ఈ రోజు ఇట్లా డ్యామ్ పైన ధర్నా చేసినామని ఒక్క మాట.
ఈరోజు మేము ప్రాజెక్టు మీద ధర్నా చేయడం జరిగింది. మొత్తం కూడా రైతుల రైతులు వచ్చి అదేవిధంగా ఈ రోజు మాత్రమే మొట్టమొదటిసారి ఇది వాళ్ళు పునరాలోచించకుండా పెద్ద ఎత్తున మా రాష్ట్ర మా రైతుల ప్రయోజనాలని ఏ పార్టీ కాలరాసినా ఆ పార్టీకి మేము సరైన బుద్ధి చెప్పే విధంగా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వస్తాం. మేము సామరస్యంగా మా సమస్యను పరిష్కరించండి పరిష్కరించండి, లేకుంటే పెద్ద ఎత్తున ప్రజలు రోడ్ల మీదకి ఎక్కాల్సిన పరిస్థితి రైతులకు వస్తుంది. దయచేసి పునరాలోచించండి.